నమస్కారం అండి. కుండలిని జాగృతం లేదంటే ఆధ్యాత్మిక జాగృతి మీద అవగాహన పెంచడానికి నేను సిరీస్ చేస్తున్నాను. అందులో ఇది మూడో భాగం. మొదటి రెండు భాగాలకి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను. అవి కనుక చూడనట్టయితే మీకు లింక్ అక్కడ ఉంటుంది. ఈ భాగంలో నేను చెప్పేది ఏమిటి అంటే, మన దేహంలో అవ్యక్త రూపంగా ఉన్నటువంటి కుండలిని మనలో ఆధ్యాత్మిక మార్పులు జరుగుతున్నప్పుడు తనని తాను ఏ రకంగా వ్యక్తపరుస్తుంది అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. మనలో రెండు విషయాలు ఉంటాయి. ఒకటి ఎప్పటికీ మార్పు లేనిది మన సత్యం, మన జీవాత్మ. ఇంకోటి మనలో నిత్యం మారుతూ ఉండేటువంటిది. మనలో ఉన్నటువంటి జీవాత్మ శివస్వరూపం అని మనం అనుకుంటే, మిగతా కోశాలు కానీ, మన ఇంద్రియాలు కానీ, మనం బయట చూసే లోకం కానీ, ఇదంతా మనం శక్తి ఒక్క రూపాలుగా అనుకోవచ్చు. అంటే ఇవి నిత్యం మారిపోతూ ఉంటాయి, ఒకటేలాగా ఉండదు. మనం ఎలా వచ్చాము అనేది మనకు అర్థం కావాలి అంటే ఈ కుండలిని ఈ దేహాన్ని ఏ రకంగా తయారు చేస్తుందో మనకు అర్థం కావాలి. ఇక్కడ బొమ్మలో చూడండి, పైన చిన్న పసుపు చుక్క లాగా ఉంది, అది PARABINDU. ఈ పరాబిందువులో మీకు కుండలిని సృష్టి చేయటానికి సిద్ధంగా ఆ ప్రాణ బయటికి పొంగుకొచ్చేటువంటి ఒక స్థితిలో ఉంటుంది. అంటే ఇది బిందువు అంటే చుక్క, చుక్కకి డైమెన్షన్ ఉండదు, కేవలం ఒక చుక్క. ఆ చుక్కలోంచే మొత్తం విశ్వం వచ్చింది. ఆ చుక్కే PARABINDU. ఈ చుక్కలోంచి మీకు విశ్వం ఏర్పడినప్పుడు దానిలోంచి ప్రాణశక్తి బయట వైపుకు చిమ్మటం మూలంగా మీకు ఎన్నో లోకాలు, ఎన్నో తలాలు, ఎన్నో జీవరాశులు, ఎన్నో రకాల ఆత్మలు ఈ సృష్టిలో మనకి తెలిసింది తెలియని వైవిధ్యం ఏదైతే ఉందో అంతా ఒక చుక్కలోంచే వచ్చింది. అంటే ఇవన్నీ శక్తి ఒక్క స్వరూపాలు. మన దేహంలో ఇక్కడి నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ మనకి ఆజ్ఞాచక్రం పైన మకర అని ఉంటుంది. ఈ భాగంలో అంతా మనకి కారణ దేహానికి సంబంధించినటువంటి లోకాలు ఉంటాయి. ఇక్కడి నుంచి మళ్ళీ మనకి ఇక్కడ దాకా సూక్ష్మ లోకాలు అనేవి ఉంటాయి. మళ్ళీ అక్కడి నుంచి మూలాధారం వరకు మనకి భౌతిక దేహానికి సంబంధించినటువంటి పంచభూతాలకి సంబంధించినటువంటి చక్రాలు ఉంటాయి. అంటే ఒక రకంగా ఈ విశ్వంలో ఉన్నటువంటి రకరకాల తలాలు కానీ లోకాలు కానీ అన్నీ మన దేహంలోనే ఉన్నాయనుకోవచ్చు మనం. ఇక్కడ బొమ్మలో చూడండి, మూలాధారం దిగువన ఏడు లోకాలు ఉన్నాయి. జంతువులకి ఈ చక్రాలు ఉంటాయి.
జంతువుల్లో మూలాధార చక్రం పై చక్రం, అంటే మనకి సహస్రార చక్రం ఎలాంటిదో జంతువుల్లో మూలాధార చక్రం పై చక్రం అన్నమాట. అది జంతువుగా పుట్టిన తర్వాత మూలాధార చక్రం తెరుచుకుంటే తర్వాత జన్మలో అది మనిషిగా పుడుతుంది. అదే రకంగా మన మూలాధారం నుంచి పైకి వెళ్తే ఎన్నో చక్రాలు ఉన్నాయి మనకి. చక్రాలకి సంబంధించిన లోకాలు కూడా ఉన్నాయి. మళ్ళీ ప్రతి లోకంలో ఆ లోకానికి సంబంధించినటువంటి జీవాలు కూడా ఉంటాయి. ఇంతటి వైవిధ్యం అంతా మనకి ఇదంతా శక్తి స్వరూపం. ఇవి నిత్యం మారిపోతూ ఉంటుంది, ఒకేలాగా ఉండదు. మారంది ఒకటే, ఏంటంటే మన జీవాత్మ. మనం గనక పరమాత్మని ఒక మనం గనక పరమాత్మని పెద్ద సముద్రం అనుకుంటే అందులోంచి వచ్చిన ఒక్కొక్క చుక్క మనం ప్రతి ఒక్కళ్ళము. ఆ పరమాత్మ ఏదైతే ఈ సృష్టి కి ఆధారమో అది మార్పు లేనిది. ఆ మార్పు లేని తత్వం మనందరిలోనూ ఉంది, అదే మన జీవాత్మ. తర్వాత మనలో ఏర్పడే కోశాలు కానీ, మనలో వచ్చేటువంటి మార్పులు కానీ, మానస్ మనస్సు కానీ, శరీరం కానీ, ఇవన్నీ శక్తి నుంచి వచ్చినవి. ఇవన్నీ నిత్యం మారిపోతూ ఉండేవి. అయితే భూమి ఇది ఎలాంటి చోటు అంటే ఇక్కడ దిగువ స్థాయి లోకాల నుంచి, అంటే ఇక్కడ అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ, ఈ లోకాల్లో కూడా మీకు జీవరాశులు ఉంటారు. వీళ్ళల్లో ఈర్ష్య, కోపం, అసూయ, దుఃఖం, బీభత్సం లాంటివి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి లోకాల నుంచి కూడా కొంతమంది భూమి మీద మనుషులుగా పుడుతూ ఉంటారు. వీళ్ళు మనుషులుగా భూమి మీద పుట్టినప్పుడు అందరినీ పీడించటం, ఒక సమిష్టి స్థాయిలో కనుక వీళ్ళకి ఏదైనా సత్తా ఉందంటే సామూహికంగా మనుషుల్ని నాశనం చేసేటువంటి అకృత్యాలంతా వీళ్ళు చేస్తారు. అదే రకంగా పై తలాల నుంచి కూడా భూమి మీద పుడతారు. ఇలాంటి వాళ్ళు పుట్టినప్పుడు ఏంటంటే భూమి మీదకి వాళ్ళకి ఉన్నటువంటి తెలివి కానీ, జ్ఞానాన్ని కానీ, విజ్ఞానాన్ని కానీ పంచి భూమిని పైకి తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తారు. అంటే వారి వారి మూలంగా చుట్టూ ఉన్న ప్రజలు కానీ భూమి కానీ లబ్ధి పొందుతుంది. అయితే భూమి ఎలాంటి చోటు అంటే ఈ చీకటి లోకాల నుంచి లేదంటే వెలుగు లోకాల నుంచి అందరూ ఇక్కడ కలిసి బతికేటువంటి ఒక ఆట స్థలం అనుకోవచ్చు. కాబట్టి ఇక్కడ అన్ని రకాల స్పందనల వాళ్ళు భూమి మీద ఉంటారు. మన దేహంలో రెండు రకాల శక్తులు ఉంటాయి. ఒకటి పైనుంచి కుండలిని అన్ని రకాల లోకాలు సృష్టించుకుంటూ కిందకి వస్తూ ఆఖరిన భూ లోకంలోకి వచ్చి అక్కడ అంటే మూలాధారం భూలోకం అక్కడికి వచ్చి అక్కడ చుట్టుకుని నిద్రపోతుంది ఈ లోకాలన్నీ తయారు చేసి. అలా పైనుంచి కిందకి దిగుతున్నప్పుడు మన దేహంలో చాలా ఎక్కువగా ఉండేది ప్రాణశక్తి. మళ్ళీ మనం కింద నుంచి పైకి వెళ్ళాలనుకోండి, అది యోగశక్తి. కింద నుంచి పైకి వెళ్ళే యోగశక్తి అంతగా మన దేహంలో ప్రవహించదు. ప్రవహించదు కాబట్టే మనుషులందరూ ఏంటంటే ఎక్కువగా మీకు వాళ్ళ ధ్యాస బయట కేసి ఉంటుంది. ఏదైతే నిత్యం మారిపోతూ ఉంటుందో దాని మీదే వాళ్ళ ధ్యాస ఉంటుంది. వాళ్ళకి తెలియదు వాళ్ళ లోపల ఒక మార్పు లేని ఒక స్థితి ఉన్నది, వాళ్ళ లోపల ఒక జీవాత్మ ఉన్నది అన్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు. దీనికి కారణం ఎందుకంటే మనకి పైనుంచి కిందకి ప్రాణశక్తి బలంగా ప్రవహిస్తుంది, కానీ కింద నుంచి పైకి వెళ్ళేటువంటి యోగ శక్తి ఇది మనం పెంపొందించుకోవాలి రకరకాల సాధనాలు చేసి. ఇది మనలో సహజంగా అంత ఉండదు. మనం గత జన్మలో సాధనలు చేసి ఒక స్థాయికి ఆధ్యాత్మికంగా ఎదిగి ఉంటే గనక మనలో కింద నుంచి పైకి ప్రవాహం యోగశక్తి రూపంలో ఉంటుంది. కానీ మామూలు మనిషి దేహంలో యోగశక్తి అంతగా ఉండదు. ఈ ప్రాణశక్తి పైనుంచి కిందకి దిగుతూ మన అన్ని చక్రాలు తయారు చేసినప్పుడు ఏంటంటే అది కింద మూలాధారంలోకి వచ్చి మూడున్నర చుట్లు చుట్టుకున్నటువంటి కుండలిని పాములాగా అక్కడ నిద్ర నిద్రిస్తుంది. అలా నిద్రించినంత కాలం మనం తక్కువ స్పందనలో ఉంటాం, మన స్పందన పెరగదు. పైగా పైనుంచి కిందకి దిగుతున్నప్పుడు కుండలిని ఏం చేస్తుందంటే చాలా చోట్ల గ్రంథులు అనేవి వేస్తుంది. మనకు ముఖ్యమైన మూడు గ్రంథులే కాకుండా మనకి శరీరంలో చాలా చోట్ల గ్రంథులు ఉంటాయి. ఈ గ్రంథులు ఏం చేస్తాయి, మన యోగ శక్తిని పైకేసి వెళ్లకుండా ఆపుతాయి. ఆ గ్రంథులు కూడా పోవాలి ఈ ప్రక్రియలో, అంటే ఆధ్యాత్మిక ప్రక్రియలో. అవి పోనంత వరకు మనలో యోగ శక్తి అనేది పెరగదు. యోగ శక్తి ఎలా పెరుగుతుందంటే మనం సాధన చేసినప్పుడు పెరుగుతుంది. ఇవన్నీ మన కోశాలు. ఈ మధ్యలో ఓంకారం ఉంది చూడండి, అక్కడ మన జీవాత్మ ఉంది అనుకుంటే దాని చుట్టూ ముందు మనకి ఆనందమయ కోశం, అంటే ఇది కారణదేహం, తర్వాత విజ్ఞానమయ కోశం, మనోమయ కోశం, ఇది మన సూక్ష్మదేహం. ప్రాణమయ కోశం మనందరికీ తెలుసు, ఇందులోనే చక్రాలు ఉంటాయి, కుండలిని ఉంటుంది, ప్రాణ ప్రవాహం అంతా మీకు ఇక్కడే తెలుస్తుంది. తర్వాత అన్నమయ కోశం అంటే ఈ భౌతిక దేహం. ఈ రకంగా అన్ని కోశాలు ఏర్పరిచి కుండలిని వచ్చి మూలాధారంలో నిద్రిస్తుంది. ఇక్కడ మీలో శక్తి బయటకేసి ప్రవహిస్తుంది. బయటకేసి ప్రవహించి ప్రవహించినంత కాలం మనిషి బయట ఏవైతే మారిపోతూ ఉంటాయో ఆ మారిపోయే వాటి మీదే మనిషి దృష్టి ఉంటుంది. అంటే రాజకీయాలు, ఈరోజు ఒకళ్ళు వస్తారు రేపు పోతారు, డబ్బు ఈరోజు ఇంత వచ్చింది రేపు అంత పోయింది, ఇంట్లో గొడవలు ఈ రోజు ఉన్నవి రేపు ఉండవు. అలా బయట ఏదైతే నిత్యం మారిపోతూ ఉంటాయో అలాంటి వాటి మీదే వాళ్ళ ధ్యాస అనేది ఉంటుంది. అలా ఉన్నంత కాలము వాళ్ళు అంతర్ముఖులు కాలేరు, వాళ్ళలో యోగ శక్తి పెరగదు. ఎప్పుడైతే ముందు మొదటి మెట్టుగా మనకి మన భౌతిక దేహం మీద పట్టు వస్తుందో, భౌతిక దేహం మీద పట్టు అంటే మనకి కొంతవరకు మన దేహాన్ని, మన కోరికల్ని మనం నియంత్రణలో పెట్టుకోగలుగుతాం అన్నమాట. అంటే మనం లేచి సమయానికి వ్యాయామం చేయగలుగుతాము. మనం ఏదైనా అనుకున్నాం అనుకోండి, నేను బరువు తగ్గించుకోవాలంటే మనం క్రమశిక్షణతో బరువు తగ్గించుకుంటాము. లేదు నేను ఈ పనులు ఇలా చేసుకుంటూ వెళ్ళాలి అని మనం క్రమపద్ధతిగా పనులు చేసుకోవటం, మనం ఒక క్రమశిక్షణగా చేయగలిగేటువంటి శక్తి మనలో ఉందంటే, లేదంటే మనం వ్యసనాలకి దూరంగా ఉండాలని అనుకోవటం, లేదంటే నేను ఈ సాధన చేయాలని మనల్ని మనం అలా కూర్చోబెట్టుకుని ఒక స్థితిలో గంటల తరబడి ఉండగలగటం, ఇవన్నీ కనుక మనకి వచ్చాయంటే మనకి మన దేహం మీద నియంత్రణ కొంతవరకు వచ్చిందనేది అర్థం. ఆ దేహం మీద మీకు ఎప్పుడైతే నియంత్రణ వస్తుందో మీలో యోగశక్తి పెరుగుతోంది. అంతర్గతం ఏంటి, మీకు యోగశక్తి చాలా సన్నధారగా కింద నుంచి పైకేసి వెళ్ళేది, అందుకనే మనం తక్కువ స్పందనలో ఉండేవాళ్ళం. ఇప్పుడు మన దేహంలో మనం చేసే సాధనల మూలంగా మనలో యోగశక్తిని పెంచుకుంటున్నాం. ఎలా పెంచుకుంటున్నాము? మనం ఈ సాధనల ద్వారా మన దృష్టిని ఏదైతే బయట నిత్యం మారిపోతూ ఉండే విషయాల నుంచి దాన్ని మళ్ళించి మన లోపల ఏదైతే మార్పు లేని మన జీవాత్మ ఉందో అది ఇక్కడ ఉంటుంది, దాని మీద మన ధ్యాస వెళ్తోంది. మనం చేసే జపాలు కానీ, పూజలు కానీ, మనం చేసేటువంటి కర్మ కానీ, అంటే నిష్కామ కర్మ, ధ్యానం కానీ, రకరకాలుగా మనుషులు వాళ్ళలో యోగశక్తిని పెంచుకుంటారు. ఇలా పెంచుకున్నప్పుడు ఏమవుతుందంటే మన దృష్టి లోపలికేసి వెళ్తుంది, మన అంతర్ముఖులం అవుతున్నాం. ఏదైతే నిత్యం మారిపోయేది ఉంటుందో అది మీ రోజుల్లో బహుశా ఒక రెండు మూడు గంటల కన్నా ఉండదు. మిగతా అంతా మీరు అంతర్ముఖులై ఉంటారు. అంటే రోజులో చాలా మటుకు బాగా మీరు అంతర్ముఖులై ఉండటం వల్ల మీ లోపల యోగ శక్తి అనేది పెరగటం మొదలవుతుంది. ఎప్పుడైతే మీ దేహంలో యోగ శక్తి పెరగటం మొదలవుతుందో మీ లోపల ఉన్నటువంటి యోగశక్తి మీ శరీర స్పందనను పెంచి దాని మూలంగా కొంతకాలం తర్వాత కుండలిని జాగృతం అనేది జరిగి, లేదంటే ఆధ్యాత్మిక జాగృతి జరిగి మీరు క్రమేపీ లోపల పొరలకేసి వెళ్ళగలుగుతారు. లోపల ఉన్నటువంటి మీ అంతరాత్మ వరకు మీరు వెళ్ళగలుగుతారనమాట ఈ ప్రక్రియలో. అయితే నేను గత వీడియోలో కుండలిని పాము లేచి బ్రహ్మనాడిలోంచి పైకి వెళ్తున్నప్పుడు అది మనకు ఒక ప్రవాహంలా తెలుస్తుంది అని చెప్పాను.
అయితే ఇక్కడ మీకు కుండలిని మూలాధారంలో నిద్రిస్తుంది. కుండలిని కింద నుంచి పైకి వెళ్తున్నప్పుడు ప్రవాహంలాగా అది చక్రలోకి వచ్చినప్పుడు చక్రాలోంచి మీకు బయటికి చాలా నాడులనే వెళ్తాయి ప్రతి స్థాయిలో. ఈ నాడులు దేహంలో రకరకాల భాగాలకు వెళ్తాయన్నమాట, వాటికి సంబంధించిన భాగాలకి. అలా ప్రతి చక్ర స్థాయిలో అక్కడ సంబంధించిన నాడుల్లోంచి ఆ ప్రవాహం వేరే చోట్లకి దేహంలోకి వెళ్తుంది. ప్రతి చక్రాలో ఇలాగే ఉంటుందన్నమాట. చిన్న నాడుల్లో కూడా ఆ శక్తి మొత్తం అడ్డంకులను తొలగించి దాంట్లోంచి కూడా ప్రవహిస్తూ దేహంలో అన్ని భాగాల్ని చేరుతుంది ఇలాగా. ఇది ఎప్పుడు అవుతుందంటే కుండలిని మనకి మూడున్నర చుట్లు విప్పుకుని పైకి వెళ్తూ ప్రవాహంగా సుషుమ్నలో అంటే బ్రహ్మనాడిలో నుంచి వెళ్తుంది పైకి. మీకు బ్రహ్మనాడి సుషుమ్న లోపల ఉంటుందన్నమాట. ఇలా దేహంలో అన్ని చోట్లకి ఆ ప్రవాహం అంతా చేరుతుంది. చేరి మీ దేహంలో ఉన్న అన్ని చిన్న చిన్న చక్రాలు కూడా ఉంటాయి మన దేహంలో చాలా, అవి కూడా ఉత్తేజితం అయిపోతాయి. అయిపోయి మీకు ప్రాణ ప్రవాహం మీకు దేహం అంతా నిండిపోతుంది. నిండిపోయి తిరిగి మళ్ళీ ఇక్కడ మనకి PARABINDU ఉంది కదా, ఇక్కడ ఈ PARABINDU, ఆ పరాబిందువును కూడా చేరుతుంది. అంటే మన దేహంలో కింద నుంచి పైకి యోగ శక్తిగా ఇప్పుడు మీకు ప్రవాహం అనేది పై వైపుకు వెళ్తుంది. అంటే మన మూలం, మన దేహానికి మూలం ఎక్కడి నుంచి వచ్చిందంటే పరాబిందువులోంచి వచ్చింది. తిరిగి మళ్ళీ ఈ శక్తి అంతా ఒంట్లో నాడులన్నింటిలోకి వెళ్ళి ఈ నాడుల్లో ఉన్న ప్రవాహం అంతా మన సమాస్థితిలో ఏమవుతుందంటే ఈ పరాబిందువులోకి వెళ్తుంది. అంతా తిరిగి పరాబిందువులోకి వెళ్ళినప్పుడు మనం సమాస్థితిలోకి వెళ్తాం అన్నమాట. ఈ ప్రక్రియ అలా అవుతుంది. అంటే ఇక్కడ ప్రాణ శక్తిగా ఉన్నటువంటి శక్తి కాస్త యోగ శక్తిగా మారుతుంది. మారి మన శరీర స్పందన పెంచుతూ మనని ఆధ్యాత్మికంగా పైకి తీసుకెళ్తుంది. కుండలిని పైకేసి ప్రవహించినప్పుడు మీకు చక్రాలు స్వాధిష్టానం నుంచి ఆజ్ఞాచక్రం వరకు అన్నీ పైకేసి తిరుగుతాయి. మూలాధారం ఎలాగో పైకేసే ఉంటుంది, సహస్రారం ఏమో కిందకేసి ఉంటుంది. అలాగా ఆ రకంగా చక్రాలని మీకు ఉద్దీపనం చెంది వాటిలో శక్తి అంతా కూడా ప్రాణ శక్తి కూడా పక్కనున్న వేరే నాడుల్లోకి వెళ్తుంది. అలా మనకి ఒంట్లో చాలా రకాల నాళ్ళు ఉంటాయి. ఇంకా చిన్న చిన్నవి నాళ్ళు కూడా ఉంటాయి, చాలా చిన్న చక్రాలు కూడా ఉంటాయి.
అన్ని మూలలకి వెళ్తుంది ఇప్పుడు శక్తి ప్రవాహం. వెళ్ళి ఆ చిన్న చిన్న చక్రాలని, చిన్న సన్నటి నాడుల్లో కూడా వెళ్ళి మొత్తం ప్రాణమయ కోశం అంతా జీవం పోసుకుంటుంది అనమాట. ఇంకా అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైతే మీకు ప్రాణమయ కోశంలో అడ్డంకులు తొలగిపోతాయో మీకు మీ మనోమయ కోశంలో ఉన్నటువంటి ఆ ఏదైతే మీకు కర్మ రూపంలో మీ వ్యక్తిత్వం కానీ మీ ఆలోచించే ధోరణి కానీ ఉంటుంది చూడండి, అది మొత్తం మీకు శుభ్రపడిపోతుంది. అంతేకాకుండా మీ సంచిత కర్మ అంటే జన్మ జన్మాల కర్మ ఉంది చూడండి, అది కూడా అప్పటికి తొలగిపోయి ఉంటుంది. మన దేహంలో యోగ శక్తి అంటే కింద నుంచి పైకి వెళ్ళేటువంటి శక్తి. యోగం అంటేనే దేవుడిలో ఐక్యమయ్యేటువంటి ఒక యోగం ఏ యోగ శక్తి. కాబట్టి ఈ యోగ శక్తి ఎంత బలంగా పైకేసి ప్రవహిస్తుందో అంతగా మనలో శరీర స్పందన పెరుగుతుంది. అంతగా మనం మన లోపల ఉన్నటువంటి ఆ శివ తత్వాన్ని మనం తెలుసుకోగలుగుతాం. ఎందుకంటే ఇప్పుడు మనం అంతర్ముఖులం అయ్యాం. మనలో శక్తి బయటకు వృధా పోకుండా మనం దాన్ని లోపలికేసి తిప్పుకున్నాం. తిప్పుకోవటం వల్ల ఏదైతే మనలో మార్పు లేనిది ఉన్నదో, మన జీవాత్మ ఉందో, మన దృష్టి దాని మీద ఉంది కాబట్టి మనలో యోగ శక్తి అనేది బలంగా పెరుగుతుంది. బలంగా పెరిగి మీకు ఈ పైకేసి ప్రాణ ప్రవాహం మన దేహంలో మొదలైనప్పుడు మన శరీర స్పందన పెరుగుతుంది. ఎంతగా మన శరీర స్పందన పెరిగితే అంతగా మనం మళ్ళీ వెనక్కి వెళ్తాం అన్నమాట. ఈ కుండలిని ప్రవాహం ఈ ఈ భాగం దాటి పైకి వెళ్ళినప్పుడు మనం సూక్ష్మ లోకాల స్థాయికి వెళ్ళిపోతాం. ఈ భాగం దాటి పైకి వెళ్తే మనం కారణ దేహంలోకి వెళ్తాం. ఈ కారణ దేహంలో కూడా మీకు చాలా పొరలు ఉంటాయి. మీకు అక్కడ ఆనందమయ స్థితులు అనేవి కలుగుతాయి, సమాధి స్థితులు అనేవి మొదలవుతాయి. ఆఖరికి ఇక్కడ పరాబిందువులోకి వెళ్ళి కుండలిని కలుస్తుంది. అప్పుడు మనం సమాధి స్థితిలోకి వెళ్తాము. అంటే ఏదైతే ప్రాణ ప్రవాహం ఇక్కడ పరాబిందువులోంచి కిందకేసి ప్రవహించిందో అదంతా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. అంతా వెనక్కి వెళ్ళిపోయి శక్తి చుక్కలో కలిసిపోతుంది. ఆ చుక్కలో కలిసిపోయి మనం ఆ నిర్వికల్ప సమాధి స్థితి అనేది మనం అక్కడ అనుభవిస్తాం అన్నమాట. అయితే ఏదైనా ఆధ్యాత్మిక ప్రక్రియ కానీ కుండలిని ప్రక్రియ కనుక మన దేహంలో అవుతున్నప్పుడు కుండలిని తన ఉనికిని మనకి రకరకాలుగా చెప్తుంది. అంటే KUNDALINI SYMPTOMS ద్వారా అది మనం వెలుగులు చూడటం కానీ, మనకి చప్పుళ్ళు వినిపించటము, ఆనందమయ స్థితిలో కలగటము, ప్రేమ అనేది అనుభవించగలగటము.
ఒంట్లోపల కదలికలు, క్రియలు, విద్యుత్ శక్తి ప్రవహిస్తున్నట్టుగా అనిపించటము, ఒంటి చుట్టూ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్, ఇవన్నీ రకరకాలుగా మనకి కుండలిని నేను ఉన్నాను, నేను పనిచేస్తున్నాను నీ దేహంలో అని మనకి చెప్తుందన్నమాట. రకరకాలుగా ఇలా వ్యక్తపరుస్తూ ఉంటుంది. ఇవి మన దేహంలో అన్ని రకాల స్థాయిల్లో మార్పులు తెస్తాయి. మానసికంగా, శారీరకంగా మన శరీరంలో బయోకెమికల్ ప్రాసెసెస్ ఉంటాయి, అవి మారిపోతాయి. మన ఆధ్యాత్మిక అనుభవాలు అనేవి కూడా మనకి ఇప్పుడు ఎక్కువైపోతాయి. మన బుద్ధి ఎక్కువ పెరుగుతుంది. అంటే మనం ఎప్పుడైతే మనలో యోగశక్తి పెరిగి మనం అంతర్ముఖులం అవుతామో అప్పుడు మనలో బుద్ధి బాగా పనిచేయడం మొదలు పెడుతుంది. దాని దానివల్ల మనకి ఏంటంటే అంతకితం అర్థం కాని విషయాలు మనకు అర్థం అవటం, తెలియని విషయాలు మనకి తలలోకి రావటం, శరీరం లోపల చాలా అంతర్గతంగా మార్పులు జరగటం, ఇలా మన దేహంలో ఆధ్యాత్మిక జాగృతి జరిగినా, కుండలిని జాగృతి జరిగినా కూడా ప్రతి స్థాయిలో చాలా మార్పులు తీసుకొస్తాయి ఈ ప్రక్రియలన్నీ. ఈ రకరకాల కుండలిని ఒక స్వరూపం అనుకోవచ్చు, తత్వం అనుకోవచ్చు. ఇవి మనం ప్రక్రియ మొదలైన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు ప్రతి స్థాయిలో వీటిని అనుభవిస్తాం. ఇది ఒక స్థాయి అని కాదు, మొత్తం అంతా మీకు ఉంటుంది ఇది. ఈ రకంగా కుండలిని నీ దేహంలో నేను పనిచేస్తున్నాను, నీ దేహంలో యోగ శక్తిని పెంచుతున్నాను, లేకపోతే నువ్వు అంతర్ముఖురాలివయ్యి లేకపోతే అంతర్ముఖుడు అయ్యి నువ్వు యోగ శక్తిని పెంచుకుంటున్నావు అనే దానికి సూచనగా మీకు ఇవన్నీ అనుభవాలు అనేవి రావటం మొదలవుతాయన్నమాట. ఒక రకంగా ఈ అనుభవాలు మనకి జరుగుతున్నాయి అంటే మనలో స్పందన పెరుగుతోంది, మనలో యోగ శక్తి పెరుగుతోంది అని మనం అర్థం చేసుకోవచ్చు. ఉంటానండి.